నమస్కారం, నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. రైతులు తమ వ్యవసాయ క్షేత్రాల్లో పంటలను సాగు చేసుకుంటూనే వారి పొలాలను అందమైన పర్యాటక ప్రాంతాలుగా తీర్చిదిద్దుకుంటున్నారు. దీంతో చిన్న పెద్ద అనే తేడా లేకుండా వ్యవసాయంపై ఆసక్తి కలిగిన వారందరూ ఎంతో ఉత్సాహంగా సందర్శిస్తున్నారు. మరికొంతమంది సందర్శకులు రైతులతో కలిసి పొలం పనులు కూడా చేస్తున్నారు. మారుతున్న ఈ సంస్కృతి వ్యవసాయ రంగ అభివృద్ధికి ఎలా తోడ్పడుతుంది? agriculture ఫార్మ్స్ ని tourism స్పాట్స్ గా మార్చుకోవడానికి రైతుకు కావలసిన ప్రణాళిక ఏంటి? దీనివల్ల రైతుకు కలిగే ప్రయోజనాలపై మాట్లాడడానికి వ్యవసాయంలో వినూత్న పద్ధతులను ఆవిష్కరిస్తూ జాతీయ అంతర్జాతీయ స్థాయి గుర్తింపుతో పాటు తెలంగాణ ప్రభుత్వం ప్రకటించిన 2023 tourism ఎక్సలెన్స్ అవార్డును ఒక రైతుగా అందుకున్న అభ్యుదయ ప్రకృతి వ్యవసాయ రైతు నాగరత్నం నాయుడు గారు హెచ్ఎంటీవీ స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు. చాలా విభాగాల్లో tourism అనేది అభివృద్ధి చెందుతున్న దృశ్యాలు మనం చూస్తూ ఉన్నాం. మరి agritourism ప్రస్తుతం ఎలా ఉంది?
agritourism అంటే అది చాలా అదేం కొత్త ఏం కాదు. రైతుని మర్చిపోయారు కాబట్టి agritourism అనేది కొంచెం వెనకబడింది. రైతులు సకల కళా కోవిదుడు ఉన్నది రైతులోనే. అగ్రానమిస్ట్ ఉంటాడు, agriculture యూనివర్సిటీ సైంటిస్ట్ అందులో రైతులోనే ఉంటాడు. సో హార్టికల్చర్ సైంటిస్ట్ ఉంటాడు, floriculture, veterinary, so medicinal plant, ayurvedic plants, అన్ని విభాగాలు సంబంధించిన కళలన్నీ రైతులోనే ఉంటాయి.
అవును.
సాయిల్ కన్జర్వేషన్ కానీ, వాటర్ కన్జర్వేషన్ మెథడ్స్ కానీ అనేక రకాలుగా ఒక ఆర్కిటెక్ట్గా తన పొలాన్ని తీర్చిదిద్దుకుంటాడు. గట్లు ఎలా వేస్తే నీళ్ళు ఎలా పారుతాయని, ఒక సివిల్ ఇంజనీర్ లాగా తన గట్లు ఎలా నిలబెడితే ఎలా ఉంటుందనేది రైతులో ఉంది. ఏ కళ లేదు రైతులో, అన్ని కళలు ఉన్నాయి. కానీ ఒక మా డైమండ్ అనేది మట్టి లోపలనే ఉంటుంది. అది ఉన్నంతకాలం కప్పిపుట్టినట్టుగానే ఉంటుంది, దాని వాల్యూ ఎక్కడా పోదు. కానీ దాన్ని వెలికి తీసి షైనింగ్ పెట్టినప్పుడే దాన్ని డైమండ్ అంటాం. అలా జిమాలజిస్ట్ కూడా రైతులోనే ఉండాలి. ఏ రాయి దేనికి ఉపయోగపడుతుందని కూడా చెప్పగలుగుతున్నాడు, రంగురాళ్ళను కూడా గుర్తించగలుగుతున్నాడు. అలాంటి సమాజంలో రైతు ఎందుకు ఒక టూరిస్టుగా tourism కాకుండా మరి కావడానికి ఆస్కారం లేదనే దానికి నిదర్శనాలు ఏమీ లేదు. సో అన్ని విధాలుగా సకల కళా కోవిదుడు కాబట్టి రైతు అన్నిటికీ అర్హుడే అనేది నా ఉద్దేశం. ఆ విధంగానే ఇప్పుడు మా పొలంలో యాక్చువల్గా చెప్పాలంటే నేను రైతుగానే వచ్చాను. మా దగ్గర agriculture యూనివర్సిటీ క్రాపింగ్ ప్యాటర్న్ ఉంటుంది, హార్టికల్చర్ యూనివర్సిటీ క్రాపింగ్ ప్యాటర్న్ ఉంటుంది, ఫ్లోరికల్చర్ అధునాతనమైన ఫ్లవర్స్ ఎక్కడ లేనివి కూడా ఒక 60 వెరైటీస్ ఫ్లవర్స్ ఉంటాయి. సో ఫ్లోరికల్చర్ ఉంటుంది, హార్టికల్చర్, agriculture, సో మీరు చెప్పినట్టుగా వెటర్నరీ ఉంటుంది, డైరీ ఉంటుంది, ఆయుర్వేదిక్ మెడిసినల్ ప్లాంట్స్ ఉంటాయి. ఇన్ని ఒక 5 universities concepts are situated in a single place రైతు దగ్గరనే ఉంటాయి. అలాంటప్పుడు అది టూరిస్ట్ స్పాట్ ఎందుకు కాకూడదు? వీటిని గుర్తించి biodiversity with eco friendly plantation ఉంటుంది, సింబయాసిస్ రైతు గుర్తించగలుగుతున్నాడు. సో ఎలా ఎంత నీటిని ఆదాయం చేయగలుగుతున్నాము అంటే ఒక రీసెర్చ్ ఇన్నోవేటివ్ మెథడ్స్ అన్నీ కూడా రైతే చేయగలుగుతున్నాడు. ఒక యూనివర్సిటీల కన్నా ఎక్కువ నాలెడ్జ్ రైతుకే ఉంటుంది. కాబట్టి ఆ రైతుని పొలం ఎందుకు tourism స్పాట్ కాకూడదు అనేది నా ఉద్దేశం. అవుతుంది, కానీ ఆ కళల్ని వెలికి తీయడంలోనే ప్రభుత్వాలు వెనకబడి ఉన్నాయి. ఎక్కడెక్కడో ఉన్నదాన్ని సుందరీకరణం చేస్తున్నామని అంటున్నారు, కానీ ఆ రైతుకి సైనిక కొంచెం ప్రోత్సాహం కల్పిస్తే ప్రతిదీ ఇప్పుడు అందంగా ఉంటారు, చదువుకొని ఉంటారు, అన్ని రంగాల్లో ఉంటారు. వాళ్ళకి తినే ఆహారం ఎక్కడి నుంచి వస్తుందో తెలియదు. ఇప్పుడు కార్పొరేట్ స్కూల్స్ ఉన్న వాళ్ళ పిల్లలందరినీ where you are getting rice అంటే we are getting rice in the super market అంటారు. Where you are getting milk అంటే we are getting milk in the dairy అంటారు. అలాంటి సంస్కృతిలో పెరుగుతున్నాం. ఎథిక్స్ లేని ఎడ్యుకేషన్ అయిపోయింది ఈ రోజుల్లో. ఆ ఎథిక్స్తో కూడిన ఎడ్యుకేషన్ కావాలంటే రైతే ఆధారం అవుతుంది. రైతు పొలం చూపించాలి, మట్టి వాసన చూపించాలి, పొలం పండించే పంటల గురించి వివరించుకోవాలి, తను తినే ఆహారం ఎక్కడి నుంచి వస్తుంది, ఈరోజు ఆహార భద్రతకి ఏం చేస్తున్నాడు, ఏ రంగం లోపించినా బ్రతకచ్చు, కానీ ఆహార రంగం లోపిస్తే బ్రతకడం కష్టం. కాబట్టి ఆ రైతు అన్నిటికీ మూలాధారంగా ఉంటున్నాడు. కాబట్టి ఆ రైతు ప్లేసు ప్రపంచంలో అందరికన్నా tourism స్పాట్ రైతుదే అనేది నా ఒక రైతుగా నా ఉద్దేశం. ఆ విధంగానే నేను మొదటి నుంచి కూడా తలకు రాసుకునే కుంకుడుకాయ కాడి నుంచి, దేవుడికి కొట్టే కొబ్బరికాయ కాడి నుంచి, ఒత్తి దగ్గర నుంచి అన్ని రకాల పంటలు పండిస్తున్నాం. దాన్ని చూడడానికి అనేక మంది వస్తున్నారు. సైంటిఫిక్ మెథడ్స్ అన్నీ అవలంబిస్తున్నాం, ట్రెడిషనల్ మెథడ్స్ ఉంటాయి. సో అన్ని రకాలుగా ఉండడం వల్ల ఈరోజు నా గురించి 9th class biology కూడా ఒక లెసన్ ఉంది. తద్వారా ప్రతి సంవత్సరం 23 లక్షల మంది విద్యార్థులు నా గురించి చదువుతారు. అనేక కార్పొరేట్ స్కూల్స్ చిల్డ్రన్స్ అందరూ కూడా మా పొలంకి వస్తుంటారు, ఆ మట్టి వాసన చూస్తుంటారు. తాతగారు ఇంత అద్భుతంగా ఉంది మీ పొలం అని చెప్పేసి మేము ఆశ్చర్యపోయి వాళ్ళ ప్రతి ఒక్క ఇంట్లో మొక్క నాటేదానికి కారణం అవుతుంది. ఈరోజు సైబర్ నేరాలు రైతే తగ్గిస్తున్నాడు. సైబర్ నేరాలు బాగా ఇంతకుముందు ఎవడో తిండికి లేని వాళ్ళు దొంగతనం చేస్తుంటే ఇప్పుడు బాగా డబ్బున్న వాళ్ళ కుటుంబంలో పిల్లలే అన్ని డ్రగ్స్ కాడి నుంచి అన్నిటికీ సైబర్ నేరాల కాడ కూడా అలవాటు అయ్యింది కూడా బాగా ఉన్న కుటుంబాల పిల్లలు. వాళ్ళందరినీ కూడా మా పొలంకి తీసుకొచ్చి మట్టి వాసన చూపించి ఎథిక్స్తో కూడిన ఎడ్యుకేషన్ చెప్తూ ఉంటాం. If you take good food, good health, good environment, sharp brain, you can compete to national level, international level అని చెప్తూ ఉంటాం. అయ్యా నువ్వు మీ ఇంట్లో ఉన్నది సెంట్రల్ ఏసీలో ఉన్నావా, ఫ్యాన్ కింద ఉన్నావా, ఎలా ఉన్నావో తెలియదు, కానీ ఉదయం లేసిన ఎగ్జామ్కి పోయేటప్పుడు మమ్మీ అని పిలుస్తావు, అమ్మ ఎదురుగా వస్తే అద్భుతాలు జరిగిపోతుంది అనుకుంటావు. లేదంటే దేవుడి తలుపు తీసే డోర్ తీసేసి దండం పెట్టుకుని అన్నీ నాకు తెలిసినవి రావాలనుకుంటున్నావు. కాదు కాదు, నిజమైన లక్షణం మీ ఇంటి దగ్గర 4 మొక్కలు నాటుకో. ఉదయం నిద్ర లేస్తున్న కళ్ళు తెరుస్తూ ఉన్నట్టుగానే ఆ మొక్క దగ్గర పోయి 2 నిమిషాలు వంగి చూడు, అది ఆక్సిజన్, ఫ్రెష్ ఆక్సిజన్ రిలీజ్ చేస్తుంటుంది. అప్పుడు నీ బ్రెయిన్ షార్ప్గా వస్తుంటుంది. నువ్వు చదువుకున్నదంతా కూడా రికలెక్ట్ చేసుకుని రాయగలుగుతావు. నువ్వు అద్భుతంగా అన్ని రంగాల్లో ఉండగలుగుతున్నావు. మొక్కను ప్రేమించేవాడు సృష్టిలో అందరినీ ప్రేమిస్తాడు. మొక్కను ద్వేషించే ఇది మొక్కే కదా, దానికి ప్రాణం ఉందా లేదా అని హింసగా దాన్ని అది ఒక చెట్టులాగా చూసేవాడు ప్రకృతిని రక్షించలేడు. సో తల్లిని గౌరవించడు, తండ్రి గౌరవించడు, సమాజ సేవకుడు కాడు. కాబట్టి మా విధానంలో మొక్కే ప్రపంచం అనేది వాడికి నేర్పిస్తాం. తల్లి గర్భంలో ఉన్నప్పుడు 6వ నెల 7వ నెల ప్రాణం వేస్తే తల్లి పీల్చుకున్న ఆక్సిజన్ తోటి బిడ్డ బతుకుతాడు. Till end of the life వరకు కూడా ఆక్సిజన్ ఎవరిస్తున్నారు? మొక్కిస్తుంది. తల్లి ఇవ్వడం లేదు, తండ్రి ఇవ్వడం లేదు, గురువు ఇవ్వడం లేదు, ఎవరు ఇవ్వడం లేదు. కాబట్టి ఆ మొక్కను ఎవరు బ్రతికిస్తున్నారు? రైతే బతికిస్తున్నాడు. కాబట్టి ఆ రైతు ఎందుకు tourism స్పాట్ కాకూడదు? కాబట్టి ఇన్ని కళలు ఉన్నది. ఒక ఆయుర్వేదిక్ డాక్టర్ అందులోనే ఉంటున్నాడు. అన్ని రకాలుగా ఉన్నప్పుడు సో దాన్ని వివరించాలి. దేశానికి ఏం చేస్తున్నాం ఈరోజు? ఆ రైతు అంటే ఏదో పండిస్తున్నాడు, తింటున్నాడు, పండించిన దాన్ని మార్కెట్లో అమ్ముకోలేకపోతున్నాడు, సూసైడ్స్ ఉన్నాయి, మందులాగా చనిపోతున్నాడు, ఇవే మనం చూస్తున్నాం. కానీ రైతులో ఉన్న కళల్ని ప్రోత్సహిస్తూ రైతుని ఎదుగుదలకు ప్రోత్సహిస్తే రైతు ప్రపంచానికే జ్ఞాని. ఒక ఇండస్ట్రీస్ట్ ఉంటాడు, ఒక మార్కెటింగ్ స్ట్రాటజీ రైతులోనే ఉంది, అన్నీ ఉన్నాయి. అలాంటి రైతుని గుర్తించకపోవడమే పొరపాటు. అందువల్ల నేను ఎవరి మీద ఆధారపడకుండా ఈ రోజు వరకు రైతు గవర్నమెంట్ నుంచి ఒక రూపాయి సబ్సిడీ కానీ సీడ్ సబ్సిడీ కానీ ఏది కూడా తీసుకోకుండా నాకు ఉన్నంతలోనే, నేనే ఉన్నవాడిని కాదు, కష్టపడి నేను, మా అమ్మ 99 సంవత్సరాలు మా అమ్మకు వయసు, నేను కష్టపడతాను, మా మిస్సెస్ కష్టపడుతుంది. మా మిస్సెస్ ఒక మార్కెట్ స్ట్రాటజీ లాగా నేను పండించిన పంటను ఇంటికి తీసుకొస్తే మార్కెటింగ్ చేసుకోగలుగుతుంది. మా అమ్మ ఈరోజు కూడా అధునాతనమైన టెక్నాలజీ కూడా చెప్పగలిగినంత సామర్థ్యం ఉంటుంది, నేను చేస్తూ ఉంటాను. సో అది tourism స్పాట్ లాగా వస్తుంది. ఇప్పుడు tourism అంటే ఏంటి? ఎకానమీ డెవలప్ కావాలి, స్టేట్ ఎకానమీ డెవలప్ కావాలి. మన స్టేట్లో ఉంటే డిస్ట్రిక్ట్ ఉంటే డిస్ట్రిక్ట్ ఎకానమీ కావాలి. అప్పుడు ఎక్కడికో వచ్చి చూడడానికి వచ్చిన వాళ్ళు ఫారినర్స్ ఎవరో వస్తుంటారు, వస్తే ఆ ఎకానమీ మన స్టేట్కి వస్తుందనో మన ఇండియాకి వస్తుందనేది మన భావన ఉంటుంది. అదే ఒక రైతు పొలంలో కూడా ఒక tourism స్పాట్ ఎందుకు కాకూడదు? ఇవన్నీ నేను నేర్పిస్తున్నాం. మా పొలానికి ఇప్పుడు 164 దేశాల వాళ్ళు వచ్చారు. వచ్చినప్పుడు వాళ్ళందరూ కూడా ఇండియాకి వచ్చినప్పుడు ఖర్చు పెడతారు కదా, ఆ ఎకానమీ మనకే వస్తుంది కదా. tourism అంటేనే ఎకానమీ డెవలప్మెంట్. కాబట్టి అదంతా కూడా ఒక రైతులోనే ఉంది. ఇప్పుడు ప్రతి సంవత్సరం ఒక 23 లక్షల మంది విద్యార్థులు చదువుతారు. వాళ్ళల్లో అనేక మందిని నేను ఎడ్యుకేట్ చేస్తాను. స్కూల్కి పోయి కూడా విద్యార్థులను ఎడ్యుకేట్ చేస్తాను. మా ఫామ్కి రమ్మంటాను. వాళ్ళకి మంచి చెడ్డ. ఈరోజు తల్లి తండ్రి ఇద్దరు కూడా ఎంప్లాయీస్ అయిపోయినారు. వాళ్ళ ఎథిక్స్తో కూడిన ఎడ్యుకేషన్ లేకపోయింది. అవాతాతలు అనాథాశ్రమంకి పోయారు. మంచి చెడ్డ చెప్పేవాళ్ళు లేరు. ఒక సెల్ ఫోన్ ఇచ్చేస్తే చాలు, వాడు ఏం తింటున్నాడు, ఏం తాగుతున్నాడు, వాడు ఏం చూస్తున్నాడు కూడా తెలుసుకునే పరిస్థితి లేకపోయింది. అలాంటి వాళ్ళందరినీ తీసుకొచ్చి కూడా ఎడ్యుకేట్ చేస్తున్నాం. అది ఎందుకు tourism స్పాట్ కాదు? మేమేమి విశేషణరహితంగా అనేక పబ్బు కబ్బు అలవాట్లు లేకుండా నిజాయితీగా నీతిగా ఈ దేశానికి ఆదర్శంగా నిలబడుతున్నాం. సైబర్ నేరాలు తగ్గిస్తున్నాం. ఏ డిపార్ట్మెంట్ పని రైతు చేయలేదో చెప్పండి? అన్ని పనులు చేస్తున్నాం. కాబట్టి 100% రైతును గుర్తించి tourism స్పాట్కి ప్రభుత్వం ఎంకరేజ్ చేయాలనేది నా ఉద్దేశం. కాబట్టి నేను చేసిన ఎవరి మీద ఆధారపడకుండా కూడా మా ఫామ్లోనే మంచి నేచర్ ఉంది. ఇప్పుడు మీరందరూ కూడా ఇంత మరి మంచి పోస్టులలో ఉన్నారు, మీకు మంచి ఆక్సిజన్ లేదు. మీరు సెంట్రల్ ఏసీలోనే ఉండొచ్చు, కానీ ఆక్సిజన్ లేదు.
ఏసీ.
మా దగ్గరికి వస్తే రిటర్న్ గిఫ్ట్ మేము వెళ్ళేటప్పుడు 10-15 రోజులకు సరిపోయేంత మంచి ఆక్సిజన్ ఇస్తాం. ఎందుకంటే మాది నేచర్ ఫామ్ కాబట్టి. సో దాన్ని చూడడానికి మీలాంటి వాళ్ళందరూ కూడా వస్తుంటారు. మనం కనీసం వారం రోజులు కష్టపడ్డాం, 5 రోజులు కష్టపడ్డాం, కనీసం ఒక 4 గంటలు నాయుడు గారి పొలంకి వెళ్తే మంచి ఆక్సిజన్ తీసుకురావచ్చు అనే ఉద్దేశంతో వస్తున్నారు. అతని దగ్గర పండించే పంటలు ఉంటాయి కదా, ఆ పంటలు మనం కొనుక్కుందామని, అంటే మార్కెటింగ్ స్ట్రాటజీ కూడా మాకు అవుతుంది. కాబట్టి ఈ విధంగా డెవలప్ చేసుకోవడంలో తప్పు లేదు. రైతును గుర్తించాల్సిన అవసరం ప్రభుత్వం కూడా ఉంది. కాబట్టి రైతు పొలాన్ని tourism స్పాట్గా చేయమనేది కూడా నేను ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నా.
కోరుతున్నారు. ఓకే. చాలా అగ్రి టూరిజానికి సంబంధించి మీలాంటి రైతుల్లో ఇంకా ఎంతవరకు అవగాహన రావాల్సి ఉంది? ఇది ఏ విధంగా ఉపయోగపడుతుంది విద్యార్థులకు కావచ్చు, సమాజం మొత్తానికి ఉన్న ప్రజలందరికీ కూడా?
సమాజానికి
దానికి ప్రభుత్వం నుంచి ఎటువంటి రెస్పాన్సిబిలిటీ కావచ్చు, ఎటువంటి స్పందన, మీకు సహాయ సహకారాలు కావాలని యాజ్ ఎ రైతుగా మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
అవును, ఇప్పుడు అన్నీ ఉన్నాయి. ఒక గట్టును శుభ్రం చేసుకుంటే 10 మంది విద్యార్థులు అక్కడ వస్తాయి. రైతు చేయాల్సిన పనులు కూడా మా దగ్గర అన్ని రకాల పంటలు ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
కుంకుడుకాయ కాడ నుంచి కొబ్బరికాయ దగ్గర నుంచి ఏలకులు, లవంగాలు, మిరియాలు అన్నీ కూడా పండిస్తాం.
హ్మ్.
ఇవన్నీ ఇక్కడ ఎక్కడో ఇక్కడ పండని పంటలన్నీ కూడా అక్కడ పండిస్తున్నాం కదా, దాన్ని చూడడానికి వస్తున్నారు.
హ్మ్. హ్మ్.
రైతు కూడా వినూత్న పద్ధతిలో చేయాలి, ఇన్నోవేటివ్ మెథడ్స్ కూడా అవలంబించాలి.
హ్మ్.
అప్పుడు ప్రజలందరూ కూడా ఆకర్షిస్తారు.
అవును.
సో ఇప్పుడు అందుకే మా పొలాన్ని కూడా tourism డిపార్ట్మెంట్ వాళ్ళు మనం అడిగారు. సో యాదగిరిగుట్ట మా పొలం, అటే పోచంపల్లి వస్త్రాలయాన్ని వీటికి కూడా విజిట్ చేయడానికి కూడా tourism వాళ్ళు సర్వే కూడా చేశారు.
హుహు. హుహు.
ఆ విధంగా రైతు కూడా కళాపోషకుడిగా కొంత ఉండాలి. ఇప్పుడు మా దగ్గర ఉన్నాయి, మా పొలంలో వచ్చింది మీరందరూ ఉంటున్నారు బాగా, మీరు ఇది 5 star hotels, 7 star hotels అన్నీ చూశారు.
హ్మ్.
సో అన్ని రిసార్ట్స్ అన్నీ కూడా చూశారు. ఇవన్నీ విసిగిపోయారు. మీ పిల్లవాడికి బర్త్డే చేయాలనుకుంటే మా పొలంకి వస్తున్నారు.
హ్మ్.
ఎందుకంటే మంచి ఆక్సిజన్ ఉంటుంది, అందరూ కూడా ఆహ్లాదకరంగా ఉంటుంది.
కరెక్ట్.
మంచి నేచర్లో చేస్తున్నామని వచ్చినప్పుడు ఆ నేచర్లో మా పొలంలో ఎక్కడో మధ్యలో ఒక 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 10 సెంట్లు, ఒక 20 సెంట్ల పొలాన్ని ఒక కొంచెం లాన్ వేసేసినాం అనుకోండి, అక్కడే బర్త్డే చేసుకుంటారు.
హ్మ్. హ్మ్. అవును.
సో మా దగ్గర మంగళ స్నానాలు చేసుకోవడానికి అనేక మంది బాగా ఉన్న డబ్బున్న వాళ్ళు కూడా వస్తారు.
హ్మ్.
ఇంత నేచర్ ఎక్కడా లేదని చెప్పేసి కూడా మంగళ స్నానాలకు వస్తుంటారు, బర్త్డే ఫంక్షన్స్కి వస్తుంటారు, సో వెడ్డింగ్ యానివర్సరీకి వస్తుంటారు, రిటైర్మెంట్ వాళ్ళు వస్తుంటారు. ఇలాంటి అంటే వాళ్ళు ఆనందంగానే ఉంటారు. <clears throat> రైతు ఏం పండిస్తున్నారో చూస్తున్నారు, అవగాహన కల్పిస్తున్నాం, ఈ దేశానికి మేము ఉపయోగపడుతున్నాం. ఒక tourism స్పాట్ అయితే ఏదో ఒక 4 స్టాచ్యూస్ పెట్టేసి అది చూసుకొని తిరుక్కొని ఆహా ఊహా అనుకునేసి 4 ఫౌంటైన్లు పెడితే tourism స్పాట్ కాదు.
హ్మ్.
నాలెడ్జబుల్ మాది అగ్రి ఎడ్యుకేషనల్ హబ్ అనేది మేము చెప్పగలుగుతున్నాం. ఎందుకంటే చిన్న నర్సరీ స్టూడెంట్ కాడ నుంచి ఐఏఎస్ వాళ్ళు మా దగ్గర ట్రైనింగ్కి వస్తారు, ఐపీఎస్ వాళ్ళు వస్తుంటారు. సో ఆల్ ఇండియా లెవెల్లో ఉన్న యంగ్ సైంటిస్ట్ ఫోరం వాళ్ళు కూడా మా దగ్గరికి ట్రైనింగ్కి వస్తున్నారు. విద్యార్థులను ఎడ్యుకేట్ చేస్తున్నాం, సైంటిస్టులను ఎడ్యుకేట్ చేస్తున్నాం. అదేవిధంగా సో పబ్లిక్ని కూడా ఆకర్షిస్తాం.
హ్మ్.
వాళ్ళు వచ్చారు, నలుగురు వచ్చారు అనుకోండి, మా దగ్గర ఉన్న 4 రకాల కూరగాయలు ఉంటాయి, ఆకుకూరలు ఉంటాయి, అవి కొంటారు, మాకు కూడా లాభమే ఉంటుంది.
అవును.
సో ఇంకా కొద్ది బాగా చేస్తే మనం బాగా డెవలప్ చేసినట్టే ఒక విజిటింగ్ కూడా ఫీజు కూడా పెట్టాలి.
హ్మ్.
ఎందుకంటే ఒక డాక్టర్ చేయబట్టుకుంటే 500 ఛార్జ్ చేస్తాడు. ఒక రైతు అంత కష్టపడి పని చేసినప్పుడు అతను ఆ పనికి గుర్తించి దాన్ని నేచర్ అనేసరికి మొత్తం ఆకలి ఆ క్లీనింగ్ అవన్నీ ఉంటుంది, అతని ఎక్స్పెండిచర్ కూడా గుర్తించి మెయింటెనెన్స్ కోసం కూడా డబ్బులు ప్రజల నుంచి తీసుకోవచ్చు, తప్పులేదు.
అవును. హ్మ్.
తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే వాళ్ళే హ్యాపీగా ఉంటారు, మనం హ్యాపీగా ఉంటాం. సో నరేంద్ర మోడీ గారు చెప్పినట్టుగా డబుల్ the engine double the సర్కార్ అన్నట్టుగా ఉంటుంది. డబుల్ ఇంజిన్ ఇన్కమ్ కూడా రైతుల్లో రావాలనేది తన కోరిక కాబట్టి ఆ విధంగా డబుల్ ఇన్కమ్ కూడా ఇక్కడ agriculture లో వస్తూ మార్కెటింగ్లో అధునాతంగా ఇంకెక్కడో మార్కెట్కి తీసుకుపోయి మోసపోయేదానికన్నా ఫార్మర్ టు కన్జ్యూమర్కి ఇస్తున్నాం, మాకు మంచి ధర వస్తుంటుంది.
హ్మ్.
సో అన్ని రకాలుగా కూడా సెకండ్ ఇన్కమ్ కూడా వస్తుంది. కాబట్టి టూరిజాన్ని ప్రభుత్వం agriculture గా మీలాంటి వాళ్ళు ఉన్నారు. సో సాఫ్ట్వేర్ కంపెనీస్ ఉన్నాయి, వాళ్ళకి ఏం తెలియదు, అంతవరకే వాళ్ళ నాలెడ్జ్ ఎంతవరకు ఉందో అంతవరకే అక్కడ ఉంటుంది.
అవును.
వాళ్ళకు పొలాల మీద అవగాహన కల్పించాలి.
హ్మ్.
సో ఆ అవగాహన కల్పించినప్పుడు వాళ్ళు మొక్క మీద రీసెర్చ్ చేయగలుగుతారు, ఈ మొక్క ఎలాంటి బతుకుతుందని.
హ్మ్.
ఈ మధ్యకాలంలో కూడా ఇస్రో వాళ్ళు కూడా నన్ను పిలిపించారు, మా మొక్కల్ని ఇస్రోలో కూడా ప్లాంటేషన్ చేపిద్దామని కూడా పిలిచారు.
హుహు.
సో చేసాము కొంతవరకు, మళ్ళీ కూడా పోతుంటాం. ఆ విధంగా సైంటిఫిక్ నాలెడ్జ్ డెవలప్ అవుతుంది. ఈ దేశానికి ఆహార భద్రతను కల్పిస్తున్నాం, ఆర్థిక స్థిరత్వాన్ని కల్పిస్తున్నాం. ఇన్ని ఒక రైతు చేయగలుగుతున్నాడు. ఒక ఇండస్ట్రియలిస్ట్ తను ఏదో పెట్టి ఆ ఇండస్ట్రియలిస్ట్లో వాళ్ళు 10 రూపాయలు వస్తుంది 100 రూపాయలకు అమ్ముకోవడం తెలుసు, కానీ రైతు ప్రతి ఒక్క చోట మోసపోవడం కానీ రైతు మోసం చేసే తెలివితేటలు లేవు.
హ్మ్.
కాబట్టి ఆ రైతు నిజాయితీగా బతుకుతున్నాడు కాబట్టి ఆ రైతుని ప్రోత్సహించమని ప్రభుత్వాన్ని మేము కోరుకుంటున్నాం.
హ్మ్. ఇప్పుడు ఏదైనా కెరియర్‌కి సంబంధించి ప్లాన్ చేస్తున్నప్పుడు చిన్నప్పటి నుంచే దానికి ఉండాలి ఒక స్టాండర్డ్‌గా అని అనుకుంటూ ఉన్నారు. పేరెంట్స్ అయినా ఎవరైనా కూడా. చదివించేటప్పుడే ఓకే, వీళ్ళని ఏదన్నా చెయ్యాలి అని అనుకుంటున్నప్పుడు చిన్నప్పటి నుంచే ఆ స్టాండర్డ్స్ వాళ్ళకి అలవాటు చేస్తూ ఉన్నారు. అలాగే ఇంకొక ఆల్టర్‌నేట్ కూడా ఉండాలి కెరియర్‌లో. ఒకటే ఎంచుకుంటే రేపు సడెన్‌గా ఏదైనా ప్రాబ్లమ్ వచ్చినా ఇబ్బంది అవుతుందని చెప్పేసి సెకండ్‌ది కూడా నేర్చుకోవాలి అని అనుకుంటున్నారు.
అవును,
అలాంటి సందర్భాల్లో మనం చిన్నప్పటి నుంచే పిల్లలకి ఒక రైతుగా అసలు మనం ఎక్కడి నుంచి వచ్చాం, మన పూర్వీకులు ఎలా ఉండేవాళ్ళు, మనం తినేదేంటి, మనకు ఫ్యూచర్‌లో ఇది పడుతుంది, కెరియర్‌గా కూడా చూజ్ చేసుకోవచ్చు అన్నదానికి agritourism ఉపయోగపడుతుందంటారా?
100% ఉపయోగపడుతుంది. మీరు మా దగ్గరకు వచ్చే విద్యార్థులందరినీ కూడా పర్సనాలిటీ డెవలప్మెంట్ కానీ స్కిల్ డెవలప్మెంట్ కోర్సెస్ కానీ ఎక్కడో వెళ్ళాల్సిన అవసరం లేదు, రైతు దగ్గరనే ఉంటాయి నేర్చుకోవడానికి.
హ్మ్.
ఆల్టర్నేటివ్ మీరు చెప్పారు, తల్లిదండ్రులు కూడా ఎలా అంటే ఎడ్యుకేషన్ పిల్లల్ని ఎలా అలవాటు చేశారంటే, నా కొడుకు సాఫ్ట్వేర్ ఇంజనీర్ చదువుకుంటే అమెరికాకు పోతే ఇంత శాలరీ వస్తుంది, ఇక్కడ ఉంటే ఇంత వస్తుంది, ఒక డాక్టర్ చదువుకుంటే ఇంత వస్తుంది అని ఫిక్స్ అయిపోయారు.
హ్మ్.
Nowadays education is meant for money, not for knowledge అనేది నా సిద్ధాంతం.
హ్మ్.
అందువల్ల అలాంటి వాళ్ళ విద్యార్థులు మా దగ్గరికి తీసుకొచ్చి ప్రపంచంలో సృష్టి ఉన్నంత వరకు కూడా సైంటిఫిక్ నాలెడ్జ్ అవసరం.
హ్మ్.
సో agriculture కి సంబంధించి ప్రతి జీవరాశి కాడి నుంచి, ముక్కోటి జీవరాశుల కాడి నుంచి మానవాళికే కాకుండా జంతువులకు అన్నిటికి కూడా ఫుడ్ అవసరం. ఆ ఫుడ్ ఎక్కడి నుంచి వస్తుంది? రైతు పండించిందే. అందరూ తిని మిగిలిన తర్వాత రైతు ఇంటికి వస్తుంది. దీన్ని ఎలా కాపాడుకోవాలి? దీనిలో కూడా ఇన్కమ్ ఉంది. ఒక సాఫ్ట్వేర్ ఇంజనీరు ఈరోజు 3 లక్షలు ఉంటాడు, ఎప్పుడు బెంచ్ మీద ఉంటాడో ఎప్పుడు జాబ్ ఉంటుందో తెలియదు. అభద్రతా భావంతో బతుకుతున్నాడు. అదే ఒక రైతు బిడ్డగా టెక్నాలజీ నేర్చుకోమంటాం. మీకున్నది అంటే వ్యవసాయం అంటే నాగలిని భుజాన పెట్టుకొని ఎడ్లు తీసుకెళ్ళి నాగలు దున్నడమే రైతు అనుకునేది సమాజంలో తప్పని నేను విద్యార్థులకు చెప్తాను. కాదు, మన పూర్వీకులు ఇచ్చిన నాలెడ్జ్ని కూడా మనం ఉపయోగిస్తూ కలుషితం లేని నీరు, కలుషితం లేని ఆహారం, సో విషం లేని వాయువుని ఈ దేశానికి ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు తినే తిండి కలుషితం. Each and every person is taking along with their food 5% poison తీసుకుంటున్నారు. అది అవసరం లేదనేది మా భావన. అలాగే మంచి ఆరోగ్యకరమైన సో ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేయాలి, మంచి ఆక్సిజన్ కావాలి, అది రైతే చేయగలుగుతున్నాడు. కాబట్టి పిల్లలు మేము అక్కడ మా దగ్గరికి వస్తే ఎడ్యుకేట్ చేసి అన్నీ చెప్పిన తర్వాత వాళ్ళు ఎడ్యుకేట్ చేస్తే మేమందరం రైతులుగా మారుతామని ప్రమాణం చేసి వెళ్తున్నారు. ఎందుకంటే వాళ్ళ ఎథిక్స్ ఇప్పుడు పేరెంట్సే ఫిక్స్ అయిపోయినారు. ఈ కోర్సు చదివితే ఇంత వస్తుంది, ఈ కోర్సు చదివితే వీడికి పెళ్లి చేసుకుంటే డౌరీ ఇంత వస్తుంది, వాళ్ళ వైఫ్ కూడా ఇలా చేసుకుంటే జాబ్లో ఇంత వస్తుంది అనేది అనుకుంటున్నారు. కానీ ఆల్టర్నేటివ్ అంటే తల్లిదండ్రులనే వాళ్ళు రుద్దుతున్నారు ఏది ఇది చేయాలని, కానీ వాళ్ళ ఒపీనియన్, పిల్లల ఒపీనియన్ తెలుసుకోలేదు. మా పొలంకి వచ్చిన అవన్నీ చూసి విన్న తర్వాత, నేను చెప్పింది విన్న తర్వాత, తాతగారు మీరు చెప్పింది 100% కరెక్టు, మేము ఎవరి మాట వినము, మేము ఈ దేశానికి ఉపయోగపడే కార్యక్రమాలు చేస్తుంటాం, agriculture is the most important subject అనేది మేము చేస్తాం. agriculture అంటే అదే కదా, సాయిల్ సైన్స్ చేయొచ్చు, ఎన్ని రకాలు ఉంది, బయోటెక్నాలజీ ఉంది.
చాలా ఉంటాయి దాంట్లో.
ఈ బయోటెక్నాలజీలో చంద్రమండలంలో ఏ మొక్క నాటాలి, అది ఆక్సిజన్తో బతుకుతుందా కార్బన్ డైఆక్సైడ్ బతుకుతుందా రీసెర్చ్ చేయాలి. This is the technology. ఆ టెక్నాలజీ అంతా కూడా ఒక రైతు దగ్గరనే నేర్చుకోవచ్చు. మా పొలంలో అనేక మంది రీసెర్చ్ చేశారు. మన తెలంగాణ ప్రాంతం నుంచి కానీ ఆంధ్ర నుంచి ఇండియా లెవెల్లో వచ్చిన విద్యార్థులు రీసెర్చ్ చేశారు. ఫారినర్స్ కూడా కొంతమంది వచ్చి మా పొలంలో రీసెర్చ్ చేశారు. ఎందుకంటే మన టెక్నాలజీ బాగుందనే దాంతో ఈరోజు అకార్డింగ్ టు మా పొలంలో 47 డిగ్రీ సెంటీగ్రేడ్ కాడి నుంచి 15 డిగ్రీ సెంటీగ్రేడ్ వరకు కూడా అదే పొలంలో నేను టెంపరేచర్ చూపించుకుంటా. ఎందుకంటే నేచర్ కన్నా ప్రకృతి కన్నా గొప్పది లేదు లేదు. ప్రకృతిని ఆస్వాదించని వాళ్ళు కూడా ఎవరూ లేరు.
అవును.
ప్రకృతి అంటే అందరికీ ప్రేమే. ఆ ప్రేమను కల్పించేవాడు కూడా రైతే కదా. మరి ఆ రైతు పొలం ఎందుకు tourism స్పాట్ కాకూడదు?
5 ఎకరాలు ఉన్నది. దాన్ని tourism హబ్ చేయాలంటే ఏమేమి మొక్కలు వాడుకోవాలి, ఎట్లా?
తనకు ఒక 5 ఎకరాలు ఉందంటండి. tourism హబ్గా మార్చాలి అని తను అనుకుంటున్నారు. దానికి ఏమేం చేయాలి, ఎటువంటి మొక్కలు నాటాలి, ఎలా tourism స్పాట్గా దాన్ని క్రియేట్ చేసుకోవాలి?
tourism స్పాట్గా చేయాలంటే అధునాతనంగా ఏదో మొక్కలు నాటి ఇతరులను ఆకర్షించడం కాదు. రైతు తన పొలంలో ఇన్కమ్ జనరేట్ చేసుకుంటూ దాన్ని ఒక ప్లాన్డ్గా క్రియేట్ చేసుకోవాలి. ఇప్పుడు గట్టు చుట్టూ కొబ్బరి మొక్కలు నాటుకుంటాం, దానిలో ఇన్కమ్ రాదు. ఏ మొక్క వేస్ట్గా ఉండకూడదు.
ఓకే, అది షోకేజ్ లాగా కూడా మనకు ఉపయోగకరంగా ఉండాలి.
అదే ఏది అందం కోసం ప్రతి ఒక్కటి రైతుకు ఉపయోగపడాలి. ఒక చెట్టు పెట్టాము, ఆకుతో సహా ఉపయోగపడాలి. అది అందంగానే ఉంటుంది. ఆ ఆకుని మనం అనేక రకాలుగా మార్కెటింగ్ చేసుకోగలగాలి.
యూజ్ చేసుకోవచ్చు.
ఈ విధంగా తీర్చిదిద్దుకోవాలి. tourism స్పాట్లు అంటే ఇప్పుడు మన పబ్లిక్ గార్డెన్ ఎక్కడైనా లాన్లో లేని చేసిన తర్వాత ఓహో ఇదే tourism అవుతుందని రైతులు అలా అనుకోవడం కూడా పొరపాటు. మనకున్న కళని మన పొలాలలో ఏ గట్టు మీద ఏ మొక్క నాటితే అందంగా ఉంటుంది, సో ఎలా ఉంటుంది. రైతు దగ్గర మొక్కలు ఉంటాయి, బాగా పెంచిన మాన్లు ఉంటాయి. ఎక్కువ tourism నువ్వు ట్రీ హౌస్ ఒకటి కట్టు.
అవును.
ఇప్పుడు మా దగ్గర 4 మొక్కలు, 4 మొక్కలు కలిపి ఒక దానికి పిల్లర్స్ లేకుండా దాని మీదనే ఇల్లు కట్టాము, అది tourism. రైతుకి తెలియని విద్య లేదు కాబట్టి మనం ఎలాంటి విధానాన్ని అవలంబించాలంటే రైతు వ్యవసాయంలో ఆదాయాన్ని సంపాదించుకుంటూ సెకండరీగా దాన్ని కొంత భాగాన్ని కొంచెం కొంచెం అధునాతనంగా, అంతా రైతు అలా తీర్చుకుదిద్దాలంటే ఒక 15 ఎకరాలు ఉంటే మొత్తం చేయకపోయినా కానీ కొంత భాగాన్ని కొంచెం అట్రాక్టివ్గా చేయగలిగితే అందులో కూడా చేసిన దానిలో కూడా ఇన్కమ్ జనరేట్ కావాలి. ఒక అరటి తోట పెట్టాము, అది తోటగానే ఉంటుంది. అక్కడక్కడ 4 అరటి చెట్లు పెట్టాము, అది ఎక్కువ దిగుబడి వస్తుంది, అందంగానే ఉంటుంది. అదేవిధంగా మొక్కలు ఫ్లవర్స్ ఉంటాయి. మా దగ్గర బౌండరీ మొత్తం కూడా ఫ్లోరికల్చర్ పెట్టుంటాం. అక్కడ ఏదైనా ఫంక్షన్ అయితే ఆ ఫ్లవర్స్ అన్ని కట్ చేసి అక్కడ పెట్టేసి మేము మార్కెట్కి ఇస్తే 10 రూపాయలు ఇస్తాడు ఒక ఫ్లవర్కి, కొన్ని ఫ్లవర్స్కి 50 రూపీస్ కూడా ఇస్తాడు. Heliconia hanging heliconia pad, ornamental ginger, red ginger, shampoo ginger, ఇలాంటి అధునాతనమైన ఫ్లవర్స్ కూడా మేము పండిస్తాం. వాళ్ళకి ఇచ్చి వాడు అతన్ని తీసుకెళ్ళి మా దగ్గర నుంచి 15 రూపాయలకి తీసుకెళ్ళి 100 రూపాయలు ఛార్జ్ చేస్తున్నారు ఒక అకేషన్ పెట్టి. మా దగ్గర బర్త్డే చేసుకుంటే అదే ఫ్లవర్స్ పెట్టినా అద్భుతంగా ప్రపంచంలో లేనంత అద్భుతంగా కనిపిస్తుంది, వాళ్ళకి తక్కువగానే ఉంటుంది.
అవును.
మేము వాళ్ళకి 15 రూపాయలకి అమ్మే బదులు వీళ్ళ దగ్గర 30 రూపాయలు ఛార్జ్ చేస్తాం. సో ఆ విధంగా మనం ఒక ఫ్లవర్స్ పండించాం, ఆ ఫ్లవర్స్ మార్కెట్కి పంపించవచ్చు. మార్కెట్లో పంపించేటప్పుడు ఇక్కడ పొలంలోనూ అందంగా ఉంటుంది, మార్కెట్లోనూ ఉంటుంది. ఇప్పుడు గులాబీ తోట వేసాం, గులాబీ తోట అది ఒక స్పాట్ లాగా ఉంటుంది, ఒక షూటింగ్కి పనికొస్తుంది, అందంగానే ఉంటుంది, అది ఎప్పుడూ ఫ్లవర్స్ ఉంటుంది. ఇట్లా అంటే దాన్ని రైతు మలుచుకోవాల్సిన విధానంలో ఉంటుంది. tourism అంటే ఏదో నా అక్కడక్కడ లాన్ పెట్టేయడం అలాంటిది కాకుండా కూడా ఉన్నదాన్ని ఎలా ఉపయోగించుకోవాలి అనేది మనం నాలెడ్జబుల్గా చూసుకున్నట్లయితే బాగా చేసుకోవచ్చు.
ఓకే. ఒక రైతుగా మీరు పొలంలో ఎలా ఉండాలి అనేది మీకు తెలుస్తుంది. ఏ ఏ విధంగా మనం నడవాలి, ఏ విధంగా అనుసరించాలి. ఎందుకంటే మీరు దాంట్లోనే ఉన్నారు కాబట్టి. సందర్శకులందరూ కూడా ఏ tourism స్పాట్‌కి వెళ్ళినా కూడా ఎక్కువ మంది ఆస్వాదించే వాళ్ళుంటే దానికి తగ్గట్టుగానే చాలామంది పాడు చేసేవాళ్ళు కూడా ఉంటారు. మరి పొలం కానీ, ఒక తోట కానీ ఎంతో కష్టపడి పండించింది. సో, వచ్చిన వాళ్ళు కూడా ఎలా ఉండాలి? ఎలా వ్యవహరించాలి?
అవును.
ఎందుకంటే అది ఫ్యూచర్‌కి ఉపయోగపడేది. మనం తినేది, మనం వాడేది ఎన్నో రకాలుంటాయి దాంట్లో. సో, అలాంటివి పాడవ్వకుండా వచ్చే సందర్శకులకు కూడా మీరేం చెప్తూ ఉంటారు?
మేము ఎక్కడ మొక్కల లోపలికి పోనీ, ఒక రోడ్ అంటే దారి ఉంటుంది, ఆ దారి మాత్రమే క్లీన్ చేస్తాం.
ఓకే. అవును. అవును. ఓకే.
మిగతా అంతా ఒక్క ఆకు కూడా క్లీన్ చేయం.
ఓకే.
ఎందుకంటే మాది నేచర్ ఫార్మింగు, ఎక్కడ పడిన ఆకు అక్కడ డీకంపోజ్ అయిపోయి ఆ మొక్కకు ఫర్టిలైజర్ కింద చేస్తుంది.
హ్మ్.
ఇప్పటి వరకు పాస్ట్ 35 ఇయర్స్గా ఒక్క గ్రాము ఫర్టిలైజర్ కానీ ఒక డ్రాప్ పెస్టిసైడ్ కూడా మా పొలంలో వాడలేదు.
ఓకే.
ఎక్కడైతే దారి ఉంటుందో ఆ దారే, మిగతా పాములు ఉంటాయి, కప్పలు ఉంటాయి, నెమళ్ళు ఉంటాయి, అన్నీ కూడా వస్తూ ఉంటాయి.
హ్మ్.
వాటిని డిస్టర్బ్ చేయకుండా కూడా ఈ దారి మాత్రం మేము తీసుకెళ్తుంటాం.
హ్మ్.
ఇప్పుడు పిల్లలు వచ్చారు, వాళ్ళకి మట్టి వాసన తెలియదు, వాళ్ళు వరి పొలంలో దింపుతాం, వాళ్ళ చేత నాటిస్తాము, కలుపు ఎలా ఉంటుందో తీపిచ్చే మెథడ్ చేస్తాం.
హ్మ్. హ్మ్.
పిల్లలు వచ్చారు, వాళ్ళ ఇంట్లో ఒక మొక్క పెట్టుకోవాలంటే ఎంత కంపోస్టు, ఎంత సాయిల్ పర్సంటేజ్ అనేది కూడా వాళ్ళకి నేర్పిస్తాం. దాన్ని మొక్క వాళ్ళ చేత నాటిస్తాం. ఇప్పుడు ఒక విద్యార్థి తన ఇంటి దగ్గర ఒక మొక్క నాటితే, మొక్క నాటిన తర్వాత రోజు ఒక గ్లాస్ నీళ్లు పోసి స్కూల్కి వెళ్ళేస్తాడు. అది ఒక ఆకు చిగురించింది అనుకో, వాడి ఆ మనసు ఎంత ఆహ్లాదకరంగా ఉంటుంది. ఇప్పుడుండే సోషల్ మీడియాలో దాని మీద నా మొక్కకి ఆకు వచ్చిందని, దానికి ఒక ఫ్లవర్ వస్తే ఎంతో ఆనందంగా అవుతాడు, ఒక ఫ్రూట్ వస్తే ఎంతో ఆనందంగానే అవుతాడు.
హ్మ్.
అంటే ఆ పిల్లవాడు పెడదారిని పోకుండా కూడా మేము రక్షిస్తున్నాం కదా.
అవును సార్.
మాకిల్లైనా ఒక 7 ఎకరాలు 8 ఎకరాల పొలం ఉంది సార్. కానీ మేము జస్ట్ ప్లేన్ గానే పండించుకోవడం లేకపోతే కౌలుకి ఇచ్చుకోవడం అలానే చేస్తున్నాం. కానీ ఇప్పుడు మీరు చెప్పే కాన్సెప్ట్ బాగుంది. ఇప్పుడు పండించుకోవడంతో పాటు దాన్ని tourism మార్చడం అనే కాన్సెప్ట్ మాకు బాగా నచ్చిందండి. అది కొంచెం దాని గైడెన్స్ ఎలాగో కొంచెం ఇంట్రడక్షన్ చెప్తారేమో అని చెప్పి తెలుసుకోవడానికి చేశాను సార్.
ఓకే, సంతోషం. ఇదే ఇప్పుడు చెప్తున్నట్టుగానే మనకున్న వనరులతోటి మన ప్రాంతంలో మనం ఏం పండిస్తున్నాం అనే దాన్ని ఒక కొంచెం కొంత ఏరియాని ఒక నీట్గా పెట్టి, ఎవరన్నా వచ్చారు ఇప్పుడు ఆ పొలంకి వచ్చేవాళ్ళు మనం గట్లు శుభ్రంగా ఇట్లా ఉండదు, నడిచే దారి శుభ్రంగా ఉండదు. ఒక టపీం అనేసి ఒక కప్పు వచ్చింది, పిల్లలు ఆ కప్పను చూసి ఏదో పెద్ద భయపడుతుంటారు.
భయపడతా.
ఆ ప్లేస్ని మనం క్లీన్గా పెట్టుకోవాల్సి వస్తుంది.
ఓకే.
కనీసం ఒక పాము కానీ కనిపించిందంటే ఇంకా దరిదాపులు ఎవరు రారు.
ఇంకా అసలు రారు కూడా రారు.
కాబట్టి అది నేచర్కి సంబంధించింది, కానీ మనం నడిచే దారి క్లీన్గా ఉండాలి, వాళ్ళు వచ్చిన వాళ్ళకు కూర్చోవడానికి ఒక ప్లేస్ నీట్గా ఉండాలి.
హ్మ్.
సో వాళ్ళకు మనం నేచర్తో కూడిన ఫుడ్, మా దగ్గరికి వస్తారు, మీ ఇలాంటి వాళ్ళు వస్తుంటారు, నాయుడు గారు మీరే అన్నం పెడితేనే మేము వస్తామంటారు.
ఓకే. ఓకే. హుహు. హ్మ్. హ్మ్.
ఎందుకంటే 100% ఆర్గానిక్ ఫుడ్ పెడతామని వాళ్ళకి తెలుసు.
ఓకే.
సో ఒక అమ్మ పెట్టినంత తృప్తిగా పెడతాం.
హుహు.
వాళ్ళు హోటల్లోనో 5 స్టార్ హోటల్లోనో తిన్నామనే ఫీలింగ్ కాదు. నేను మా చిన్నప్పటి నుంచి మా అమ్మ ఎలా పెట్టిందో, ఎంత ప్రేమతో పెట్టిందో అన్నట్టుగా అలా వడ్డించడం కూడా ప్రేమతో వడ్డిస్తాం.
ఓకే. మీ దగ్గరకొచ్చే వాళ్ళకి కూడా మీరే స్వయంగా ఆర్గానిక్ ఫుడ్డే పెడుతుంటారనమాట.
వాళ్ళు ముందుగా ఫుడ్ కావాలంటే మేము పెడతాం, వాళ్ళు తెచ్చుకొని తినండి, మీరు తీసుకురండి, మేము అరిటాకులు ఇస్తాం, మీకు వాటర్ ఇస్తాం, కూర్చోవడానికి భోంచేయడానికి మంచి ప్లేస్ ఇస్తాం అని చెప్తే వస్తారు, హ్యాపీగా ఎంజాయ్ చేసిపోతున్నారు కదా.
హుహు. హుహు. అవును. హ్మ్.
ఒకే క్రాప్ ఉంటే కూడా కొంచెం కష్టం అవుతుంది. ఇప్పుడు ఫ్యామిలీతో రావాలి, పిల్లలకు కావాల్సిన వసతులు ఆడ ఉండాలి ఆడుకోవడానికి కొంచెం.
ఓకే. హ్మ్. హ్మ్.
సో భర్తకేమో agriculture మీద ఇంట్రెస్ట్ ఉంటుంది, భార్యకి ఇంట్రెస్ట్ ఉండదు కదా.
హ్మ్. హ్మ్.
లేదు భార్యకి ఇంట్రెస్ట్ ఉంటే భర్తకి ఇంట్రెస్ట్ ఉండదు కదా.
హ్మ్.
ఆమె చూడడానికి 4 రకాల ఫ్లవర్స్ ఉండాలి, అప్పుడు డిస్టర్బ్ లేకుండా ఉంటుంది.
ఓకే.
లేదంటే నాన్న ఇంటికి పోదామని పిల్లవాడు ఏడుస్తుంటాడు, ఇదేంటంటే మీ సోది ఎందుకో ఈ ఏదో పంట పండించుకోవడం జొన్నచేను ఇది చూడడానికి ఎంత దూరం వచ్చిందనేసి భార్య అంటుంది.
అవునవును. హ్మ్.
4 రకాల ఫ్లవర్స్ ఉన్నాయనుకో తను చూస్తే ఎంజాయ్ చేస్తుంటుంది. వాళ్ళు భర్త రమ్మన్నా వాళ్ళు రారు.
సో, ఈరోజు ప్రసారమైన లైవ్ ఫోన్ ఇన్ కార్యక్రమంతో పాటు రైతులకు ఉపయోగపడే పంటల సాగు సమాచారం, అభ్యుదయ రైతుల అనుభవాల సక్సెస్ స్టోరీస్ కోసం HMTV agri YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వాళ్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.